మరో breaking news చూస్తున్నాం. అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు బాంబులతో పేల్చారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హుజూరాబాద్ లోని చెక్ డ్యాంలు సైతం బాంబులతో పేల్చారన్నారు ఆయన. తనుగుల చెక్ డ్యాం ను బాంబు పెట్టి పేల్చారని ఆరోపించారు. ఈ అంశంపై విచారణ జరిపించాలన్నారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై కాంగ్రెస్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాంబులు పెట్టి పేల్చారని అనడం ఏంటని ప్రశ్నించారు. రికార్డుల నుంచి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను తొలగించాలని ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు డిమాండ్ చేశారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లను బాంబులతో పేల్చారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హుజూరాబాద్ లోని చెక్ డ్యాంలు సైతం బాంబులతో పేల్చారన్నారు ఆయన. తనుగుల చెక్ డ్యాం ను బాంబు పెట్టి పేల్చారని ఆరోపించారు. ఈ అంశంపై విచారణ జరిపించాలన్నారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై కాంగ్రెస్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాంబులు పెట్టి పేల్చారని అనడం ఏంటని ప్రశ్నించారు. రికార్డుల నుంచి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను తొలగించాలని ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు డిమాండ్ చేశారు.
ఆరేడు వేల ఎకరాలు వస్తుంది. దాన్ని ఇరవై ఇరవై మూడులో భారీ వర్షాలతో పడ్డప్పుడు ఆ ప్రాజెక్ట్ అనేది కొట్టుకపోయింది. చాలా సంవత్సరాలది. ఆనాడు kcr గారి నాయకత్వంలో డెబ్బై కోట్ల రూపాయలతోని డిపిఆర్ చేసి పంపడం జరిగింది. ఇప్పటిదాకా పెండింగ్ ఉంది. దయచేసి గౌరవ ఇరిగేషన్ మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, ఆ ప్రాజెక్ట్ని దయచేసి శాంక్షన్ చేసి కంప్లీట్ చేస్తే కింద రైతులకి ఆరేడు వేల ఎకరాల ఆయకట్టు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అధ్యక్ష, మొన్న నా నియోజకవర్గంలో చెక్ డ్యామ్ని రాఘవ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్ట్ చేసింది. కాంట్రాక్టర్ తనుండే, దాన్ని బాంబు పెట్టి పేల్చేయడం జరిగింది. ఎట్లయితే మేడిగడ్డను బాంబు పెట్టి పేల్చిండ్రో ఇవాళ తనుగుల చెక్ డ్యామ్ని కూడా బాంబు పెట్టి పేల్చిండ్రు. అది నేను చెప్పింది కాదు అధ్యక్ష, అది నేను చెప్పింది కాదు, ఏఈ గారే.
అధ్యక్ష, సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది.